సార్, ఈ మధ్యకాలంలో father of the nation Mahatma గాంధీని నోటికి వచ్చినట్టు దుర్భాషలాడడము ఫ్యాషన్ అయిపోయింది. అది ఒక స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళపైన మనం ఏం కంప్లైంట్ చేయలేము.
100కి 100కి 100 పార్లు కంప్లైంట్ చేయొచ్చమ్మా. ఎందుకు అంటే ఈ మధ్య ఏమవుతుందంటే ఒక ట్రెండ్ ఏమవుతుంది అంటే నాకు ఇష్టం వచ్చింది నేను మాట్లాడతా, మీకు ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదు అంటున్నారు. ఫండమెంటల్ రైట్స్ నావి అని అంటున్నారు. కానీ కొంతమంది ఎదవలకి అర్థం కాని ఏంటంటే ఫండమెంటల్ రైట్స్ నీకు రావాలి అంటే ఫండమెంటల్ డ్యూటీస్ కూడా నువ్వు కంప్లీట్ చేయాలి. ఈ నువ్వు ఫాదర్ ఆఫ్ నేషన్ నీ నోటికి ఇష్టం వచ్చినట్టు తిట్టావు, రేపు పొద్దున ఇంకెవరెవరిని తిడతావు? ప్రధానమంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని పార్టీలకు అతీతంగా మనము రెస్పెక్ట్ ఇస్తాము. అలాంటిది కరెన్సీ నోటు మీద గాంధీ గారి బొమ్మ ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ మనం గాంధీ గారి విగ్రహాలు చూస్తూ ఉంటాం. అక్టోబర్ 2 మనం పబ్లిక్ హాలిడే కింద డిక్లేర్ చేస్తాము. అలాంటి వ్యక్తిని పట్టుకొని నీకు ఇష్టం వచ్చినట్టు తిడితే నీకు పడాల్సిన పనిష్మెంట్ 100% పడుతుందని నేను చెప్తున్నాను.